టీడీపీ Janasena పొత్తైతే పెట్టుకున్నాయి, కానీ అది ఏ అవసరాల రీత్యా పెట్టుకున్నాయో, ఇద్దరికి ఒకే భావసారూప్యత ఉందా లేదా అంటే ఇప్పటికీ ప్రశ్నార్థకమే. అంటే ఒక రకంగా ఒకే భావసారూప్యత కలిగి పొత్తు పెట్టుకున్నారా, లేదంటే ఒకే ఎజెండా కలిగి ఉన్నారు కాబట్టి పెట్టుకున్నారా అంటే ఖచ్చితంగా ఒకే ఎజెండా అయితే ఉంది. ఆ ఒకే ఎజెండా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం. అందుకే చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకుల చేతిలో జన సైనికులు అవమానాలకు గురవుతున్నారు. కొంతమంది దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు, కొంతమంది పట్టించుకోవట్లేదు, కొంతమంది ఆ అవమానాలు భరించలేక పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే కలుపుకోలేకపోతున్నారంట చాలా చోట్ల. అంటే మీరెంత, మీరు తక్కువ, మేము ఎక్కువ, మాది పెద్ద పార్టీ, ఈ చిన్న చూపు. అయితే తాజాగా తూర్పుగోదావరి జిల్లాలో జిల్లా Janasena ప్రధాన కార్యదర్శి ఆలమూరుకు చెందిన ఒక దళిత నేత తాళ్ల డేవిడ్ రాజ్కి ఈ అవమానం జరిగింది. ఈ అవమానం తట్టుకోలేక ఆయన ఇమీడియట్గా పార్టీకి రాజీనామా చేశారు. ఆయన నిన్న Chandrababu సభలో Janasena పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసు ఆయన ఎందుకంటే ఉమ్మడిగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా Janasena కండువా ఆయన మెడలో వేస్తారు. ఈయన ఆ మెడలో వేసే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆయన వెంటనే తిరస్కరించేశారంట, పక్కకు నెట్టేశారంట. దాంతో ఆయన చాలా ఆవేదన చెందాడు. ఇప్పుడే ఎలా ఉంటే భవిష్యత్తులో ఇంకా వీళ్ళతో కలిసి పనిచేయాలంటే ఇంకెన్ని ఘోర అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అని ఒక దళిత నాయకుడు పైగా ఆయన ఆ చిన్న చూపు చూడడం ఆయన తట్టుకోలేకపోయాడు. దాంతో ఆయన ఇమీడియట్గా Janasena పార్టీకి రాజీనామా చేసేశారు. గ్రౌండ్ లెవెల్లో ఇటువంటి చాలానే జరుగుతున్నాయి. కాకపోతే ఎవరు కొంతమంది చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఏం చేసినా ఇంకా తగ్గి ఉండాలని Pawan కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత కింద వాళ్ళు ఖచ్చితంగా ఆయన వేసిన బాటలో ఆయన గీసిన గీత దాటకుండా వెళ్తారు కాబట్టి అదే చేస్తున్నారు. కానీ కొంతమంది ఇలాంటి వాళ్ళు మాత్రం ఆవేదనను వెళ్ళగక్కుతున్నారు, ఓపెన్గా మాట్లాడి పార్టీ నుంచి బయటకు వస్తున్నారు.